రామరాజు కుటుంబంలో తగువులు పెట్టి తమాషాలు చూసే శ్రీవల్లికి నర్మద బాగా బుద్ధి చెప్పిందనమాట. దానికి ముందు ఎంత సీన్ క్రియేట్ చేస్తుందో, నర్మదా సాగర్లు ఇంట్లోకి రాగానే పెద్ద పెద్దగా అరుస్తూ, అంటే రామరాజుకి వినపడేలాగా అరుస్తూ, వాళ్ళిద్దరు వచ్చారు రా గొడవ పెట్టుకుందు అన్నట్టు పిలిచి, సాగర్ ఏమో భయపడుతూ ఉంటాడు. ఫోన్ లిఫ్ట్ చేయలేదు కదా, ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను కదా, ఏమంటాడో ఏమో అని భయపడుతూ ఉంటే ఈ శ్రీవల్లి ఇంకా రెచ్చగొడుతుంది. ఎందుకురా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసావు, మీ సరదాలకి విలాసాలకి నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలా, నేను తండ్రిగా ఒక బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యత నెరవేర్చలేక నీ మీద నాకు నమ్మకాన్ని పోగొట్టుకునేలాగా చేసావని అయితే మాట్లాడుతూ ఉంటే, ఇక వేదవతి ఉండి వాళ్ళు ఇప్పుడే కదండి వచ్చారు, నైట్ అంతా జర్నీ చేసి వచ్చి ఉంటారు, ఫ్రెష్ అయిన తర్వాత మాట్లాడుదురులేండి అన్నా కూడా వినిపించుకోడు అనమాట, తిడుతూనే ఉంటాడు. అయితే నర్మద చెప్పాలని చూసినా కూడా వినడనమాట. మామయ్య గారు అక్కడికి వెళ్ళాడు, ఇద్దరి దగ్గరికి వెళ్ళారు, ఒకరు ఆన్లైన్లో వేస్తా అన్నారు, ఇంకొకరేమో నైట్ రెండు వరకు కూడా వెయిట్ చేయించుకున్నారు, తిండి తిప్పలు లేకుండా వాళ్ళ షాప్ దగ్గరే నిల్చున్నాడని చెప్తున్నా కూడా వినిపించుకోడు అనమాట. అయితే ఈ సాగర్ ఏమీ మాట్లాడలేడు, పొట్టి అమాయకుడు. ఇంకా నర్మదాని ఇదంతటికి ఇంట్లో గొడవలకు కారణం ఎవరు, ఈ శ్రీవల్లి కదా, అసలు నీకెందుకు మా గొడవల్లో నీకెందుకు అంటే నాకెందుకు అంటావేంటి, ఈ ఇంటికి పెద్ద కోడలు నేను అన్నట్టు మాట్లాడుతుంది. పెద్ద కోడలు అంటే హుందాగా ఉండాలి, తగువులు పెట్టి తమాషాలు చూడకూడదు, అని నా విషయాలు తలదూర్చడానికి నువ్వెవరితవే అంటూ ఇద్దరు గొడవలు పడుతూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరినీ ఆపాలన్నట్టు వేదవతి చూసినా కూడా ప్రేమ వెనక్కి లాగుతూ ఉంటుంది. ఆ వల్లికి బాగా బుద్ధి చెప్పాలి, నాతో కాదు ఇప్పుడు అలా పెట్టుకోక పెట్టుకోక నర్మదక్కతోనే పెట్టుకుంది, నర్మదక్కే బాగా బుద్ధి చెప్తుంది అంటే అదే నేను నా భయం కూడా, ఆ గవర్నమెంట్ కోడలు ఏం చేస్తుందో ఏమో, ఇంట్లో ఇంకా పెద్ద గొడవ అవుతుందో ఏమో అనుకుంటూ భయపడుతూ ఉంటే నర్మద మాత్రం శ్రీవల్లికి ఏ మాత్రం తగ్గేదేలే అంటూ ఉతికి బట్టలు ఉతికి ఆరేసినట్టు ఆరేసేసింది.